హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన రాశి చక్రాల ప్రకారం మనకు పిల్లలు ఎంతమంది కలగవచ్చు, ఎలా కలిగి ఉంటే మంచిది? ఇప్పుడున్న జనరేషన్ కాదు ఇది. ఒకప్పుడు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ లేనప్పుడు, తర్వాత గవర్నమెంట్ రూల్స్ లేనప్పుడు, అంటే ఎవరైనా ఎంతమందిని కనవచ్చు అనేక రూల్స్ ఉన్నప్పుడు, అంటే పాతకాల పద్ధతిలో అలా రాశి చక్రాల ప్రకారం ఒక్కొక్క రాశి ఎంతమంది పిల్లల్ని కలిగి ఉండవచ్చు అనేది రాశి చక్రాల మీద ఆధారపడి ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మరి అప్పటి కాలం అయితే మరి ఇప్పుడు దీన్ని అవసరమా అంటే రాశి చక్ర ప్రకారం ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారం వారికి ఇంతమంది పిల్లలు కలగవచ్చు అని చెప్పడానికి చేసే ప్రయత్నం ఇది. సో ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు, షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సో మనం ఇంకా టాపిక్లోకి వస్తే, ఎంతోమంది తమ జీవితాల్లో తల్లులు కావాలని కలలు కంటున్నప్పటికీ కొందరికి మాత్రం తీరని కలలుగానే ఉన్నాయి. అవి వారి వారి ఆరోగ్య సమస్యలు, జీవన విధానం, ఆహార జీవనశైలి ప్రభావాలు ఇలా మొదలైన కారకాల మీద ఆధారపడి ఉంటుంది. చాప కింద నీరులా ఎందరో తల్లులను తెలియకుండా ప్రభావితం చేస్తున్న థైరాయిడ్, హార్మోన్ల ప్రభావం, గర్భాశయ క్షయవ్యాధి, సిస్ట్స్, PCOD మొదలైన సమస్యలు వారి ఆశలను దూరం చేస్తున్నాయి. కావున క్రమంగా పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వైద్యుని సూచనల ప్రకారం పరీక్షలు, మందులను పరిగణలోకి తీసుకొని ముందుకు సాగితే మంచి ఫలితాలను పొందవచ్చు అనేది వైద్యశాస్త్రం చెబుతుంది. మరి అదే మన ఆస్ట్రాలజీ ప్రకారం ఒక్కొక్క రాశి నిజంగా పుడితే ఎంతమంది పిల్లల్ని చివరి వరకు కనవచ్చు లేకపోతే ఉండవచ్చు అని చెప్పబడుతుంది. సో అది జన్మకుండలను బట్టి లేదంటే అనుకూల గ్రహ ప్రభావాల దృష్ట్యా ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి బోలెడంతమంది పిల్లలను కనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం మేషరాశి వ్యక్తులు ఎక్కువ మంది పిల్లలను కలిగి ఉంటారని చెప్పబడుతుంది. కుటుంబ నియంత్రణ పద్ధతులు, ఆర్థిక సమస్యలు మొదలైన వాటి కారణంగా ఒకరు లేదా ఇద్దరు నినాదం కారణంగా భారతదేశంతో పాటు మరికొన్ని దేశాల్లో సంఖ్య తక్కువగా ఉంటుంది. కానీ మేషరాశి వారి ప్రకారం వీరికి ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పబడుతుంది. ఇక వృషభ రాశి. వీళ్ళకి ఇద్దరు పిల్లలే పుట్టే అవకాశం ఉంది. రాశి చక్రాలు, నక్షత్రాలు మరియు గ్రహాల ప్రభావంగా వృషభ రాశి వారికి ఇద్దరు పిల్లలు కలిగే సూచనలు మెండుగా ఉన్నాయి. నిజానికి వీరి ఆలోచన ధోరణి ప్రకారం చూసినప్పుడు ఇద్దరు అనే సంఖ్య సరిగ్గా ఉంటుంది. పిల్లల గురించి అంతకు మించిన ఆలోచనలు కూడా చేయలేని వారిగా ఉంటారు వృషభ రాశి వారు. ఇక mithuna rasi. వీళ్ళకి కవలలు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జ్యోతిషశాస్త్ర ప్రకారం mithuna rasi సంబంధిత వ్యక్తులకు కవలలు కలిగే సూచనలు అధికంగా ఉన్నాయి. మీ ఆలోచన పోకడల దృష్ట్యా మీరు కవలల గురించిన ఆలోచనలే చేస్తూ ఉంటారు కూడా. అందుకే మీకు కవలలు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మరొక రాశి కర్కాటక రాశి. వీళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు. మీ రాశి చక్రం ప్రకారం కొన్ని సంవత్సరాల నిరీక్షణ ఫలితంగా ఇద్దరు పిల్లలను కలిగి ఉండే సూచనలు కనిపిస్తుంది. మీరు మీ పిల్లల పట్ల భవిష్యత్తులో ఉత్తమ తల్లి లేదా తండ్రి కాగలరు. సంతానం కోసం మీరు ఎంతగా పరితపిస్తారో కలిగిన తర్వాత అంత ప్రేమను కూడా కలిగి ఉంటారు. మీరు మీ ప్రియమైన వారు, కుటుంబం, స్నేహితుల పరంగా కూడా తల్లి వంటి ప్రేమను కలిగి ఉంటారు. ఇక మరొక రాశి సింహరాశి. సింహరాశి వారు ఇద్దరు నుండి నలుగురు పిల్లలను కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మీ రాశి చక్ర ప్రకారం మీకు ఇద్దరు నుండి నలుగురు పిల్లలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఏంటి సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుందా? కానీ మీకు వృత్తి, కుటుంబాన్ని ఒకే సమయంలో నడపగల శక్తి ఉందని మర్చిపోకండి. మరియు మీకు తెలుసు మీరు ఎంతమంది పిల్లలను కలిగి ఉంటే సంసారాన్ని చక్కగా నడపగలరు అనే విషయం గురించి క్రమంగా మీ విస్తృతమైన ఆలోచనలు మీకు ఉన్నతమైన కుటుంబాన్ని నడిపే శక్తిని కలిగి ఉండేలా దోహదం చేయగలవు. ఇక మరొక రాశి కన్యరాశి. కన్యరాశి వారికి ఒకరు ఉంటే చాలా సంతోషంగా ఉంటారని రాశి శాస్త్రం అంటే ఆస్ట్రాలజీ నిపుణులు చెబుతున్నారు. మీకు సంతోషాన్ని పలువురికి పంచేలా కాకుండా కేవలం ఒకరికే అంకితం ఇచ్చేలా మీ నక్షత్రాలు, గ్రహాలు ప్లాన్ చేస్తున్నట్లు ఉంటాయి. క్రమంగా మీరు ఎక్కువగా ఒకరికే జన్మనిచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కోసారి ఆరోగ్యపరంగా సంతానలేమి సమస్యలు కలగవచ్చు, కానీ అవన్నీ తాత్కాలికంగానే ఉంటాయి. మీకు అధిక ఒత్తిడి, అధిక ఆలోచనలు ప్రధాన సమస్యగా ఉండే అవకాశాలు లేకపోలేదు. వాటిని తగ్గించుకొని ఆరోగ్యం, కుటుంబం మీద పూర్తి ఆలోచనలు కలిగి ఉన్న రోజు మీరు ఫలితాలను పొందగలుగుతారు. ఇక మరొక రాశి tula rasi. ఇద్దరు లేదా నలుగురు లేదా 6 మంది పిల్లలను కనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వారికి చెందిన వ్యక్తులు సంతులనం, సౌందర్యం మరియు సమానత్వాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వాస్తవానికి మీరు ఇద్దరు, నలుగురు లేదా ఆరుగురు పిల్లలను కూడా కలిగి ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పబడుతుంది. మీ కరుణ వాస్తవంగా అనంతమైనది మరియు సరి సంఖ్యలను ఎక్కువగా ఇష్టపడుతుంటారు. మీకు వాస్తవానికి పిల్లలు ఉన్నా లేకపోయినా మీ ఆలోచన అనాథ పిల్లలను దత్తత తీసుకోవడం మీద కూడా ఉంటుంది. అంత గొప్ప ఆలోచన తత్వం కలిగిన వారిగా ఉంటారు మీరు.
ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అధిక సంతానం. వీరు పిల్లలు కలిగి ఉండడాన్ని గౌరవ సూచకంగా భావిస్తూ ఉంటారు మరియు అధిక సంతానం పట్ల మక్కువ ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంతమంది పిల్లలను కలిగి ఉన్నా కూడా అందరికీ సమానంగా ప్రేమను పంచుతూ ఉంటారు. ఆర్థిక ఆరోగ్య సమస్యల కారణంగా తక్కువగా ఉన్నప్పటికీ వీరి ఆలోచన మాత్రం అధిక సంతానం మీద ఉంటుంది. ఇక dhanussu rasi. dhanussu rasi వారికి ఒకరే ఒకరు పుట్టే అవకాశాలు ఉన్నాయని రాశి ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. వీరి గ్రహస్థితి మరియు నక్షత్రాల ప్రభావంగా ఈ రాశి చక్రాలకు చెందిన వ్యక్తులు అధిక సంతానం కలిగి ఉండటకు సుముఖంగా ఉండరు. ఒకరు లేదా అసలుకే వద్దు అనుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఒక్క సంతానం ఉన్నా ఆ పిల్లల మీద ఎనలేని ప్రేమను కలిగి ఉంటారు. వీరి కుటుంబ ఆర్థిక సంబంధిత మరియు సంతోషభరిత అంశాల మీద అధికంగా దృష్టి సారిస్తూ ఉంటారు. క్రమంగా అధిక సంతాన సమస్య అనే భావన వీరిది. ఇక మరొక రాశి makara rasi. makara rasi వారికి ముగ్గురు పిల్లలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీ నక్షత్రాలు మరియు గ్రహాలు అనుకూల ప్రకారం మీరు ముగ్గురు పిల్లల వరకు కలిగి ఉండేలా ఆలోచనలు చేస్తూ ఉంటారు. మరియు ఎటువంటి పరిస్థితుల్లో అయినా కుటుంబ బాధ్యతలను తీసుకొని సిద్ధంగా ఉండగలిగే మీరు పిల్లలకు ఎటువంటి లోపం లేకుండా చూసుకోవడానికి ప్రణాళికలు కలిగి ఉంటారు. ఇక మరొక రాశి కుంభరాశి. కుంభరాశికి ఒకరే ఒకరు కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు జీవితంలో ఎదుర్కొన్న అనేక సంఘటనల కారణంగా, మీ దృక్పథంలోని మార్పుల కారణంగా ఒక బిడ్డను కలిగి ఉండడానికి ఎక్కువ సుముఖంగా ఉంటారు. క్రమంగా ఆ బిడ్డలోనే మీ ప్రపంచాన్ని చూసుకుంటూ బిడ్డ కోసమే అన్నట్లుగా లోకాన్ని మైమరిచి జీవిస్తూ ఉంటారు. మీ కలలను తీర్చుకునే క్రమంలో మీ బిడ్డ మీకు అండగా ఉంటాడని భావిస్తూ ఉంటారు. ఇక మరొక రాశి meena rasi. meena rasi వారు 5 మంది వరకు కనే అవకాశాలు ఉన్నాయని ఆస్ట్రాలజీ చెబుతుంది. వృశ్చిక రాశి వలె అధిక సంతానాన్ని కలిగి ఉండటకు సుముఖత చూపే meena rasi వారు ఎందరు పిల్లలున్నా సమానంగా మాతృత్వ ప్రేమను పంచేలా ఉంటారు. ఎక్కువ మంది పిల్లలతో ఆటలాడుకుంటూ సంతోషంగా గడపాలన్న ఆలోచనలో ఉంటారు. మీ భావోద్వేగాలకు ముందుగా వారి చిరునవ్వు ఉంటుందన్న ఆలోచన చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఏ ఏ రాశి వారు ఎలా ఉంటే ఎంతమంది పిల్లల కంటే బాగుంటుంది అనేది ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పబడుతుంది. ఇది ఆస్ట్రాలజీ నిపుణులు రాశి వాళ్ళ గ్రహాల అనుకూలంగా, నక్షత్రాల అనుకూలంగా తయారు చేసింది. సో ఇప్పుడున్న జనరేషన్లో అయితే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఒకరు లేదా ఇద్దరు చాలు అనేది నినాదం ఇప్పటికీ ఉన్నది. సో చాలా కంట్రీస్లో అదే ఫాలో అవుతున్నారు. దాన్ని బట్టి కనాలంటే చాలా కష్టం. కానీ రాశి చక్రాల ప్రకారం ఒకప్పుడు పెద్దవాళ్ళు ఉమ్మడి కుటుంబాలు ఉండే కాబట్టి ఉమ్మడి కుటుంబాలు ఉంటే మంచిదని అధిక సంతానాన్ని కలిగి అధిక సంతానంతో సరదాగా సంతోషంగా జీవించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల అప్పుడు ఉమ్మడి కుటుంబాలు చాలా వృద్ధి చెందాయి. కానీ ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు. అలాగే ఎక్కువగా సంతానాన్ని కలిగి ఉండడం చాలా చాలా కష్టమని ఆలోచిస్తూ చాలామంది కనడం కూడా మానేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.